తెలుగు ప్రాశస్త్యం గురించి చెప్పమని అన్నారు. ఒక రెండు మాటలు మీతో వినండి. ఇది నేను చరితార్థం అనే పుస్తకంలో రాసిన వ్యాసం అండి, చిన్నది. తెలుగుకు పట్టిన తెగులు. తెలుగు భాషాభిమానం లేని తెలుగువాడు తెలుగోడు కాదు. మాతృభాషాభిమానం అంటే ఇతర భాషల్ని, ముఖ్యంగా భారతీయ భాష, జాతీయ భాష హిందీపై కానీ ఇంగ్లీషుపై కానీ ద్వేషం కాదు. ఇంగ్లీషు విశ్వవిజ్ఞానానికి కిటికీ. దానిని మూస్తే మనమే చీకట్లో మగ్గుతాం. భాషాభిమానం దురభిమానంగా ముదరకూడదు. అందువల్ల ఇంగ్లీషు బోధనా పాఠశాలలను రెండవ భాషగా హిందీని వ్యతిరేకించకుండానే తెలుగుని బతికించుకోవచ్చు. అమ్మ భాష కమ్మద కమ్మదనాన్ని కాపాడుకోవచ్చు. పిజ్జాలు, బర్గర్లు, బిర్యానీలు ఎన్ని తిన్నా అమ్మ చేతికి వంటకు సరికావు కదా. మనం ప్రతిరోజు ఇంట్లో బయట మాట్లాడే దానిలో ఎంత తెలుగు ఉందో, మనం మాట్లాడే ప్రతి వాక్యంలో సగానికి పైగా ఇంగ్లీష్ పదాలు మనకు తెలియకుండానే అలవోకగా దొర్లుతాయి. రైలు, రోడ్డు, సెల్ ఫోను మొదలైన పదాలకు సరైన ప్రత్యామ్నాయ పదాలు అంటే మారు పదాలు లేవని నేను కూడా అనుకునేవాడిని. కానీ దక్షిణ కొరియా టీవీ సీరియళ్ళు కొన్ని చూశాక మాతృభాషని ఇతర భాషా పదాలతో సంకరం చేయనవసరం లేకుండానే సుసంపన్నం చేసుకోవచ్చని తెలిసింది. వాళ్ళ సీరియళ్లలో ఒక్క ఇంగ్లీష్ పదం పొరపాటున కూడా దొర్లడం నేను వినలేదు. ఫోన్లో కనీసం హలో అని కూడా వాళ్ళు అనరు, వాళ్ళ భాషలో అదేదో అంటారు. అంతటి భాషాభిమానం మన తెలుగు తంబీలకు ఉందేమో నాకు తెలియదు. తెలుగు భాషకు ఈ దుస్థితి రావడానికి ప్రధాన కారణం మన పత్రికా రచయితలు, సినీ రచయితలు, సీరియళ్ళ రచయితలు, నవల రచయితలు, కవులు. వీళ్ళు తమ శక్తివంచన లేకుండా తెలుగు భాష అధోగతికి రెండు విధాలుగా కృషి చేశారు. మొదటిది, విచ్చలవిడిగా ఇంగ్లీష్ పదాలను యథాతథంగా దిగుమతి చేశారు. బహుశా ఇది చలం నుంచి మొదలై ఉండొచ్చు. ఇంగ్లీష్ పదాలను వాడడం శైలిగా మారింది. గురజాడ తన కన్యాశుల్కంలో గిరీశం పాత్ర చేత విరివిగా ఇంగ్లీష్ పదాలను వాడించినా అవి పాత్రోచితమే గాని పాండిత్య ప్రదర్శన కాదు. రెండోది, ఇతర భాషా పదాలని మనం ముఖ్యంగా సాంకేతిక, సైంటిఫిక్, శాస్త్రీయ పదాలను తెలుగులోకి అనువదించకుండా వీళ్ళు సంస్కృతంలోకి అనువాదం చేశారు. అంటే దీనివల్ల వీళ్ళు ఎంత సంస్కృతంలో ఏడ్చినా అవి వాడుకలో చలామణి కాలేకపోయాయి. రైలు అంటే ధూమశకటము అని ఎన్నిసార్లు చెప్పినా ఫలితం ఉండదు. కనీసం పొగబండి అని అచ్చ తెలుగులో చెప్తే అలవాటు అవుతుంది. అలా పలకడం నామోషి అనుకోకపోతే. తెలుగు పదాలను కూడా చక్కని తెలుగులో అనువాదం చేయవచ్చు. ఉదాహరణకి కామెట్ అంటే ధూమకేతు అని బండకొట్టుడు కొట్టే కంటే ఎంచక్కగా తోకచుక్క అంటే సరిపోలేదా? మన అలాగే మన మిల్కీవే గ్యాలక్సీని, నక్షత్ర సముదాయాన్ని మనము ఒక నక్షత్ర సమయం పాలపుంత అంటే ఎంత వినసొంపుగా ఉందో కదా. అంచేత రచయితలు, కవులు మన సొంత భాష వాడకానికి సిగ్గుపడకుండా ఇతర భాష పదాలని అచ్చ తెలుగులోకి అనువాదం చేస్తే పలుకుబడిగా మారే అవకాశం ఉంది. చలనచిత్రాలు, టీవీ సీరియళ్ళు, పత్రికలు ఇలాంటి తేట తెలుగు అనువాదాలను ప్రవేశపెడితే తెలుగు భాషని తెలుగుగా సుసంపన్నం చేసుకోగలం. అలా అని సంస్కృతం బొత్తిగా మానేయమని కాదు. అందరికీ భాష అర్థమయ్యే సంస్కృత పదాలు ఉన్నాయి. కానీ మన భాషా పండితులు ఎంత బండ పదాలని వాడితే తాము అంత ఉద్దండులమనే గుడ్డి నమ్మకంతో జీవిస్తారు. చాలా ఇంగ్లీష్ పదాలని తెలుగు బాగా వచ్చిన వారు చక్కగా తెలుగులో చెప్పవచ్చు. వాటిని తెలుగులో కాకుండా సంస్కృతంలో ఏడవడానికి ప్రయత్నించడం వల్లే అంతర్జాలం అంటే వీళ్ళు ఇంటర్నెట్ని అంతర్జాలం అని చేస్తారు. అంతర్జాలం వంటి వింత జంతువులు పుట్టుకొస్తాయి. ఇది భాషా దారిద్ర్యం కాదు, మన భావదారిద్ర్యం, మన ప్రయత్న లోపం. అందువల్ల మన భాషను సుసంపన్నం చేసుకోవడం అంటే గంపగుత్తగా ఇంగ్లీష్ పదాలని అరువు తెచ్చుకోవడం కాదని గ్రహించాలి. అయితే హిందూ, ఉర్దూ, కన్నడ, తమిళ భాషా పదాలతో మన భాష సంకరమవుతుందనే వంకరవాదంతో ఏకీభవించను. మన దేశ భాషల్లో కలిసిన తెలుగును పలకడానికి నామోషి ఎందుకు? నామోషి అనేది ఉర్దూ పదం. మనం చేయవలసిందల్లా ఇంగ్లీష్ పదాలు సాధ్యమైనంత తగ్గించి తెలుగులో మాట్లాడటం రావాలి. ఇది నాకు కూడా చాలా కష్టం. కనీసం ముందు ముందు తరాలకు ఇది సాధ్యపడాలంటే మన పాత్రికేయులు, రచయితలు, కవులు కృషి చేయాలి. తెలుగు భాషను భ్రష్టు పట్టించడంలో శ్రవణ, దృశ్య మాధ్యమాల వ్యాఖ్యాతలు తమ శక్తివంచన లేకుండా కృషి చేశారు. ఒకరిద్దరు తప్ప చాలామంది వ్యాఖ్యాతలు ముప్పాతిక వంతు ఆంగ్ల పదాలు వాడతారు. అక్కడక్కడ తెలుగు పదాలు దొర్లుతాయి. వారికి తెలుగు రాకపోవడం అందుకు కారణం. వారి తెలుగు ఉచ్చారణ ఆంగ్ల ఉచ్చారణకు అనుకరించినట్లు ఉంటుంది. అందుకు ప్రధాన కారణం వారు కాన్వెంట్లో చదువుకోవడం, ఇంట్లో బయట బట్లర్ ఇంగ్లీష్ వాడడం. యూ నోనా అంటే నీకు తెలుసు కదా, ఇటువంటి పదాలు వాడతారన్న. కనీసం తెలుగులో బాలమిత్ర, చందమామ, బొమ్మరిల్లు వంటి కథా పుస్తకాలు, తెలుగులో రామాయణ, భారతం, భాగవతం, పంచతంత్రం, బౌద్ధ జాతక కథలు, కనీసం దినపత్రికలు చదివే అలవాటు వీరికి లేదు. ఇక ప్రాచీన తెలుగు కవుల గురించి గురజాడ మొదలుకొని ఇప్పటి ఎండమూరి వరకు తెలుగు రచయిత సాహిత్యం పరిచయం వీళ్లకు శూన్యం. మన సినిమాలలో, సీరియళ్లలో, టీవీ వ్యాఖ్యానాలలో తెలుగు భాష ఆనవాళ్లు మాత్రమే కనిపిస్తాయి. తెలుగు భాషకు ఎంతగా తెగులు పట్టిందంటే సామాన్యమైన తెలుగు పదాలను కూడా నేటి తరం వారు అర్థం చేసుకోకపోతున్నారు. ఇటీవల ఒక సినిమాలో హీరోయిన్ హీరోతోని ఆ హీరో హీరోయిన్తోని ఆ గుణపం ఇటు ఇవ్వు అని అంటే గుణ వాట్ అని హీరోయిన్ అడుగుతుంది అనమాట. అంటే గుణపానికి కూడా కనీసం వాళ్ళకు తెలుగు అనేది కూడా వాళ్ళకి తెలియకుండా అయిపోయింది అనమాట. అలాగే మనం ఏదైనా తప్పు జరిగితే అమ్మ అబ్బా అని ఇందాక దెబ్బ తగిలితే అమ్మ అబ్బా అని మనం పిలిచేవాళ్ళం. ఇప్పటి పిల్లలు షిట్ అని వాళ్ళు అంటారు. అంటే అమ్మ నాన్నలు కూడా తలుచుకోవడం వల్ల నామోషి అయిపోయింది. మళ్ళీ తెలుగు భాష వెలగాలంటే కనీసం మూడో తరగతి వరకు మాతృభాషలోనే అన్ని పాఠ్యాంశాలు ఉండాలి. నాలుగో తరగతి నుండి అన్ని పాఠశాలలు ఆంగ్ల మాధ్యమంలో బోధించవచ్చు. ప్రతి ఇంటిలో అందరూ మాతృభాషలోనే మాట్లాడాలి. పాఠశాలలో బయట వారి వారి ఇష్టం. పిల్లలకు తప్పనిసరిగా తెలుగు.